తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్ నగర్కి సమీపంలో అమర్ రాజా కంపెనీ అతిపెద్ద గిగా ఫ్యాక్టరీ ఏర్పాటు చేయబోతుంది. ప్రస్తుతం ఆ పనులకు సంబంధించి ఫోటోలను మాజీ మంత్రి B R S working president K T R social మీడియాలో షేర్ చేశారు. షేర్ చేయడమే కాదు, తనను తాను అభినందించుకునే ప్రయత్నంతో పాటు ఆ క్రెడిట్ కూడా బీఆర్ఎస్ పార్టీ ఖాతాలో వేసే ప్రయత్నం కూడా చేశారు. బీఆర్ఎస్ హయాంలో రాష్ట్రానికి తిరుగులేని పరిశ్రమలు వచ్చాయని, అవన్నీ కూడా వేగంగా గ్రౌండ్ అవుతున్నాయని చెప్పడం ఆయన ముఖ్య ఉద్దేశం. అయితే అందులో కొంత నిజము ఉంది, కొంత అబద్ధము ఉంది. అమర్ రాజా పరిశ్రమ తెలంగాణకి రావడంలో కేటీఆర్ కీలక పాత్ర పోషించారని చెప్పొచ్చు. కానీ ఆ క్రెడిట్లో మేజర్ పార్ట్ మాత్రం మాజీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కూడా దక్కుతుంది. ఏకంగా పదివేల కోట్ల రూపాయల పెట్టుబడులను ఆయన చేతులారా జార విడుచుకుంటే, ఈగోలకి పొలిటికల్ రైవల్రీకి పోయి తరిమేస్తే ఆ కంపెనీ చిత్తూరు నుంచి తెలంగాణకు వచ్చి చేరింది. తమ సొంత ప్రాంతమైన చిత్తూరు ప్రజలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని, తమ ప్రాంత అభివృద్ధిలో స్వయంగా భాగస్వామ్యం కావాలని అమెరికాలో మంచి భవిష్యత్తును వదులుకుని ఉన్నదంతా అమ్మేసుకుని చిత్తూరుకి వచ్చి పరిశ్రమలు పెట్టారు గల్లా రామచంద్రనాయుడు. గల్లా రామచంద్రనాయుడు అంటే టీడీపీ నేత మాజీ ఎంపీ గల్లా జయదేవ్కి స్వయాన తండ్రి. గల్లా రామచంద్రనాయుడు అక్కడ పరిశ్రమలు పెట్టి ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతలు ఉన్న అమర్ రాజా బ్రాండ్ను ఇంకా డెవలప్ చేశారు. తమ కంపెనీని ఎంత ఎక్స్పాండ్ చేసినా ఆ పరిశ్రమలు మొత్తం కూడా చిత్తూరులోనే ఉండాలని, అవి అక్కడి ప్రజలకు ఉపాధి కల్పించేలాగా ఉండాలని ఆయన అనుకున్నారు. అందుకే గల్లా జయదేవ్ కూడా ఈ పెట్టుబడులని చిత్తూరులోనే పెట్టాలని అనుకున్నారు. కానీ గత ముఖ్యమంత్రి జగన్ రెడ్డి ప్రజలకు ఉపాధి, రాష్ట్రానికి రెవెన్యూ తెచ్చిపెట్టే పరిశ్రమలను కూడా రాజకీయ కోణంలోనే చూశారు. ఆ సంస్థ మీద ఎంతటి స్థాయిలో కుట్రలు చేయాలో అంతటి స్థాయిలోనూ చేశారు. చేయకూడని రీతిలో కక్ష సాధింపులకు ఒడిగట్టారు. ఉత్పత్తిని నిలిపివేయించారు. ఆనాడు జగన్ అవలంబించిన నిరంకుశ వైఖరి పారిశ్రామిక వర్గాలను దిగ్భ్రాంతికి గురిచేసింది. అదే సమయంలో మారుతున్న మార్కెట్ పరిస్థితులకు అనుగుణంగా ఈవీ మార్కెట్ కోసం తయారు చేయాలనుకున్న బ్యాటరీ యూనిట్ స్థాపనకు కూడా అడ్డుపడ్డారు. వైసీపీ ప్రభుత్వం తరపు నుండి ఎటువంటి ప్రోత్సాహము లభించలేదు. ఆ సమయంలో కేటీఆర్ ఆ అవకాశాన్ని చాలా చక్కగా అందిపుచ్చుకున్నారు. సకల సౌకర్యాలతో పాటు రాయితీలను కూడా ఆఫర్ చేశారు. దీంతో తప్పనిసరి పరిస్థితుల్లో అమర్ రాజా కంపెనీ చిత్తూరును వదిలి వెళ్లాల్సిన దుస్థితి ఏర్పడింది. అది తెలంగాణ రాష్ట్రానికి చాలా కలిసొచ్చింది. కాబట్టి ఈ క్రెడిట్ అంతా తనదే అన్నట్టు కేటీఆర్ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టడం ఏ మాత్రం సమంజసం కాదని కొంతమంది ప్రజల వాదన. ఏపీ గత పాలకుడి తాలూకు చేతగానితనం, మూర్ఖత్వం, రాజకీయ కక్ష సాధింపు వల్లే అంతటి భారీ పరిశ్రమ తెలంగాణకు తరలి వెళ్ళిందని అంటున్నారు. కాబట్టి ఆ ఘనత కేటీఆర్కే కాదు, జగన్కి కూడా దక్కుతుంది అని చెబుతున్నారు. మరి మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.